హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ? అవును, కనకం మామూలుది కదండి, కంచు కనక మహాలక్ష్మి ఆవిడ. ఆవిడని నమ్మేది లేదు అసలు.
ఇప్పుడు నేను వీడియో పెడతానంటే నువ్వు ఎలా చెప్తున్నావు?
ఆ, దొంగది. బాగానే గుర్తున్నాయి మీకు అన్నీ. ఈరోజు చికెను నేను వండానండి. ఈరోజు చికెను అసలు అన్నం పెట్టట్లేదు నాకు. ఆ స్టోర్ బియ్యం పెడుతుంది. ఆ బియ్యం ఈరోజు కొనుక్కొచ్చుకొని తింటాను, నా కడుపు నిండా అన్నం నేను. కొంటదేమో బియ్యం కొంటదేమో అని ఈ రోజు వరకు చూసా.
యాక్షన్ చేయకు, నా దగ్గర డబ్బులు ఎక్కడే?
బియ్యం కొనట్లేదు అసలు.
నాటకం చెప్తాడు.
బియ్యం కొనకపోయేసరికి నేనేం చేసా, సరేలే నేనే కొనుక్కొచ్చుకుంటలే అని చెప్పి ఈ రోజు నువ్వు కూర వండొద్దు, అన్నం వండొద్దు, నేనే వండుకుంటా అని చెప్పి కూర వండుకున్నానండి.
అన్నం నేను వండాను.
చాలా టేస్ట్ టేస్ట్గా వండుకున్నాను. చికెన్ మామూలుగా లేదు.
అశోక్ బాయ్ చెప్పండి.
వీడియో పెడుతున్నా ఈరోజు, చూడండి. వచ్చేయండి సీతానగరం, వద్దని అస్సలు చెప్పను. మనం అందరం ఒక ఫ్యామిలీ మనం.
మరే ఏమండి, కనకం మాస్టర్కి లైకులు కొట్టండి. ఇవాళ వీడియో వండాడండి వంట. అదిగో.
అన్నం తిని మీకు ఫోన్ చేస్తా ఆగండి. తిన్నారా మీరు? ఓకే ఓకే. మీరు
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
అదే ఆ ఊరు కదా మీది, ఏ ఊరు అంటే శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి మీది. ఓకే, గుర్తుపట్టా గుర్తుపట్టా. మా అమ్మగారు మీరు, అమ్మ తర్వాత అమ్మగారు మీరు.
అబ్బో, అందరిని అమ్మలే, మరి నన్ను ఏమంటాడు మరి?
నీకు అమ్మనే అయ్యా నేను అంట.
మీరు కూడా వండి పెట్టాలి ఒక రోజు, నేను వస్తా.
మీ అమ్మ రండి రండి. ఇది మీ అమ్మ వయసే నాకు కూడా.
హలో
అమ్మ వయసే మాకు మీలాగా కొడుకులు ఉన్నారనమాట.
హలో, ఎవరండి మాట్లాడరు ఫోన్ చేసి?
ఓకే, నేను తినేసి ఫోన్ చేస్తా ఆగండి మీకు.
హలో
సరే అయ్యా, సరే అయ్యా,
ఓకే.
అశోక్ బాయ్, హలో.
సరే అయ్యా.
కనకం, నేను వండిన చికెన్ ఎట్లుందో చెప్పు నాకు, నీకోసం వెయిటింగ్ నేను. ఈరోజు చికెన్ వండుకున్నా కష్టపడి, చాలా టేస్ట్గా ఉంది, మామూలుగా కుదరలేదు, భలే కుదిరిందండి. బాగుందా? నెక్స్ట్ లెవెలా? హైలైటా? సూపరా? కేకనా?
నేను తిని చెప్పే వరకు నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టుకో.
ఓకే. బా ఏముందిరా నాయన కూర,
నాటకాలు ఆడుతున్నాడు, వంటలు వచ్చి యాక్షన్ చేస్తున్నాడు నా దగ్గర.
ఎన్నాళ్ళైందో తెలుసా ఎంత మంచి వంట తిని. బా సూపర్ కేక.
ఉప్పు కొంచెం అండి బాబు, అసలు బాగాలేదండి అమ్మో.
సూపర్ ఉన్నదండి. ఫస్ట్ సస్పెన్స్ సూపర్ ఉంది, చాలా బాగుంది.
నాకు కోపం ఇట్లొచ్చింది మామూలు రాలా.
కంగారు పడకు. ఫస్ట్ నైట్ నువ్వు పరిగెట్టి మీద పారిపోతుంది. సానుభూతిగా గోకి నూనె పెట్టి అప్పుడు ప్రయత్నించాలి, అంతేగాని ముందే దూకైతే అది పారిపోతుంది.
ఇలాంటి కూర నీ లైఫ్లో నువ్వు తినుండవు, గుర్తుపెట్టుకో.
ఇది ఒక వెరైటీగా ఉంది, బాగుంది.
వెరైటీగా ఉంది, బాగుంది అంటే నీ కూరలే బాగున్నాయి నా కూర కంటే కూడా.
నాది వేరమ్మా, నాది ఎవరికి రాదు.
ఆహా, నీది వేరు. సరేలే పొగుడుకో, నిన్ను నువ్వే పొగుడుకో, పక్కలోని పొగడకు.
అమ్మ కోపం చేసుకోండి అంటే, అమ్మ కోపం చేసుకోకండి, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను. చెప్పండి, కోపం ఏం చేసుకోనండి నేను.
సీతానగరంలో ఫస్ట్ టైం మనస్ఫూర్తిగా తింటున్నా అన్నం. పొద్దుటి నుంచి అన్నం తినలేదు నేను. పోయింది 6 గంటలకు లేచి,
మళ్ళీ వచ్చేసారా మీరు? చీర చీర అంటున్నారండి మీరు. రండి, నేను చీర పెడతాను.
6 గంటలకు లేచి వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి. ఆడికి పోయిందో ఆడ కూర్చుందో కూడా తెలియదు.
6 గంటలు కాదు, 8ంటికి వెళ్ళాను నేను.
ఎప్పుడో పోయింది, లేచేలోపు లేదు. ఎప్పుడు 10:30కు వచ్చింది. 10:30కి సాహిత్తు అంటుంది. ఏందమ్మా తల్లి ఏ ఊరు పోయినావు ఎటు పోయినావు అని అన్నా. నేను ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నా అంట. తర్వాత టిఫిన్ లేదు, ఏం లేదు, ఏం లేదు అసలు. ఆ ఉప్మా అన్న వండుద్దేమో అనుకుంటే ఉప్మా కూడా వండలేదు, పోయింది. ఆకలి అవుతుంది. ఏం చేసా ఇంకా చికెన్ తినాలనిపించింది.
కూర చాలా బాగుందండి, సూపర్.
పోయినా చికెన్ తెచ్చుకున్నా,
ఇలా వండితే పర్వాలేదండి, ఇంకా రేపు నుంచి ఆడనే వండమంటాను నేను.
తెచ్చుకుని వండుకున్నా.
బాగుంది, అవును బాగుంది కాబట్టి నువ్వే ఉండు.
వండి తప్పు చేసిన.
అది వెళ్ళి కడిగిన కానీ చేసిన కానీ మొత్తం పొయ్యి మీద పెట్టిన కానీ అన్నీ తీసాడు. వీడియో చూడండి మీరు, చూసి లైక్లు చేసి గంట మార్కొట్టండి. సూపర్. ఎలా వండాడు అసలు నేను చూడలేదండి అసలు. నాకు ట్యాబ్లెట్లు మాయమైపోతూ ఉంటాయండి, ట్యాబ్లెట్లు అనుకుంటున్నాను. బాగుందండి కూర. నేను లాస్ట్లో ఒక నిమ్మకాయ పిండానండి, అది చూడలేదు, అందుకే టేస్ట్ వచ్చింది.
అబ్బా ఏదో ఒకటి పెట్టుద్ది ఫిట్టింగు.
నువ్వే కొట్టావు రాత్రి వచ్చి. ఎవరు కొడితే పన్ను ఇరిగిపోయిందంట. ఎదవలు వస్తూ ఉంటారండి, ఓ 10 మంది ఉన్నారు నూటికి, ఆ ఎదవలు ఇలా మాట్లాడుతూ ఉంటారు. సాయితీ వాళ్ళు కూర వండాడండి, సూపర్.
నా తిండి చూస్తే మీరు అందరూ ఏమనుకుంటారో ఏమో మరి, అంత ఆకలి మీద ఉన్నా నేను.
నువ్వే కాదు ముసలిదాన్ని, నేను ఆకలి మీదే ఉన్నా.
ఒప్పుకుంది, ఒప్పుకుంది ముసల్దాని ఒప్పుకుంది.
మీరే కదా మరి ముసలి ముసలి అంటున్నారు అనండి.
నేను లైవ్లో ఉందని మాట్లాడుతానండి, ఆకలి చెప్తుంది. ఆవురు ఆవురమంటూ ఉన్నానండి. కంగారు పడకుండా నేను మాట్లాడతాను. మీరు నా బిడ్డ ఏ మాటలన్నా సాహిత్యం అలా ఏడిపింతాను, కానీ నేను మాట్లాడతానండి, మీరు కంగారు పడకండి. చాలా బాగా వండాడండి ఇవాళ, చాలా బాగా వండాడు. ఏం చెప్పారు నీకు సీక్రెట్ ఆవిడ బిందు గారు?
ఏం లేదు సీక్రెట్,
మరి ఆవిడ సీక్రెట్ ఉన్నదంటున్నారు.
ఏం లేదులే, అంతా ఆడుకుంటాను కావాలని.
నేను తిన్నాక నేను ఫోన్ చేసి మాట్లాడతాను మీకు. ఓకే, ప్రశాంతంగా తిన్నామండి, బాగుంది కూర. ఓకే, మన కొంచెం గ్రేవీ
వావ్ కనక, నీ కూర కూడా ఎప్పుడు అడగలేదు కనక నువ్వు.
చాలు, వద్దు.
ఇంకొంచెం వేసారా?
ఎన్ని ఉల్లిపాయలు కోసావు?
బాబా రెండే రెండు ఉల్లిపాయలు.
రెండే ఉల్లిపాయలా? బాగానే ఉంది గ్రేవు.
మరి నీలాగే అన్ని అన్ని ఉల్లిపాయలు వేసుకుంటా కూర్చోను నేను కూరలో. అన్నీ తక్కువ వేసుకోవాలి.
మనం ఇద్దరు కాబట్టి సరిపోయింది, మరి ఇంకా ఇద్దరు ఉంటే ఏం చేస్తావు?
అవును, అప్పుడు పెంచుకోవచ్చు, మన ఇద్దరం కాబట్టి ఇద్దరికి సరిపడా కూర వండుకున్నా.
చూసారా ఏం చెప్తున్నారా? కొత్త సంసారం బాగానే ఉన్నదంటే శుభవార్త ఎప్పుడు చెబుతారని అడుగుతున్నారు.
ఎవరాళ్ళు?
ఏమో మరి ఎవరో,
వాళ్ళందరూ అలానే అంటారు, అవన్నీ పట్టించుకోకమ్మా తల్లి నువ్వు.
నేనేం పట్టించుకోనమ్మా.
అలా అంటే నన్ను ఎంతోమంది ఫోన్లు చేసి అడిగినారు, ఏం సాజిద్ మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా ఉందా అంటే, మామూలుగా ఉండదు, రఫ్ ఆడిస్తా అని చెప్పిన.
ఒరే అలా అనకరా పిచ్చోడా, నిజంగా అనుకుంటారు వాళ్ళు.
లేకపోతే ఏంది, అమ్మ అమ్మ అని చెబుతున్నా, అమ్మలా చూసుకుంటున్నా అని చెప్తున్నా, మళ్ళీ ఫోన్ చేసి అడగాల నాకు ఏంటి అని.
కూర చాలా బాగుందండి, వేడి వేడి అన్నం.
కావాలని నాటకాలు అందరి, కొంతమంది, అందరి కాదు కొంతమంది,
ఓ 10 మంది అండి, నూటికి 10 మంది ఉన్నారు.
100కి 10 మంది యాక్షన్లు చేస్తుంటారు.
ఏదో అలాగే మాట్లాడతారు.
యాక్షన్లు చేస్తే నేను రియాక్షన్ చేస్తా.
మేము సాజిద్ లైఫ్కి రాము సీతాదేవి అని జపా చేస్తున్నాడు. మీరేనా సీతాదేవి?
సీతాదేవి సీతాదేవి సీతాదేవి
ఏమండి మీ లవర్ ఉండేది వాళ్ళ? అబ్బబ్బబ్బబ్బ సూపర్ ఉండేదండి కూర.
సీతాదేవి, ఎటు పోయినావు అసలు నువ్వు, ఎక్కడున్నావు? మంచిది పాపం సీతాదేవి.
సీతాదేవి మంచిదంటండి. లైవ్కి వస్తే ఆడింతారంట, నేను వేసుకుంటారంట.
బిందు గారు చికెన్ కూర వండినా మా ఇంటికి రండి, మీకు కూడా పెడతా, మీరు అడిగారు కదా కూర వండావు కదా సాజిద్ పెట్టు అని, రండి పెడతా. అట్లనే ఇంకెవరెవరు ఉన్నారు, ఒక ఆవిడ పాపం ప్రాంక్ చేయమని చెప్పింది, ఆవిడ పేరు ఎందుకో మర్చిపోతున్నా నేను.
కళ్ళజోడు ఎరగొట్టమనా? వెంటనే కొంటాం మరి.
ఈరోజు ప్రాంక్ చేస్తా, మంచి ప్రాంక్ చూడండి, ఆవిడ కోసం చేస్తా.
అదిగో షర్ట్ నాదేనండి, కొత్త షర్ట్ కొన్నారు.
ఏం పేరో మరి, రేపు ప్రాంక్ చేసేటప్పుడు నా పేరు గుర్తుండాలిగా నాకు.
ముక్కలు కావాలమ్మా? ముక్కలు వేసేసుకో, నేను వేసుకో ఒకటి వేసుకోమ్మా.
నాకు వద్దు పా, నాకు వద్దు. ఎవడేసుకోమండు అన్ని ముక్కలు?
నేను అసలు వేసుకోలేదు, మూడే, నేను తినలేదు అసలు.
ఎందుకని?
నా ముక్కలు అసలు చికెన్ తినొద్దన్నారమ్మా, సగం తింటే గుర్తొస్తుంది, తినబోతుంది.
ఏం కాదు తిను, ఒక్కరోజు తింటే ఏం కాదు. ఫుల్ ఆకలి, ఆకలి మీద తింటున్నా.
సాజిత్తు చికెన్ వండాడండి, సూపర్ ఉంది, చాలా బాగుంది. మీ బ్యాడ్ కామెంట్లు నేను చదవను, మీరు పెట్టిన వేస్ట్.
ఈరోజు ఒక్కరోజు చికెన్ తినేది, రేపు తిన్నా మళ్ళా.
బాబాయ్ బాబు నేనేం తిన్నాము, నాకు వద్దమ్మా, నేను ముందే చంపేసినా ఉన్నాను.
ఈరోజు ఒక్కరోజే, ఇంక తినం, ఇంక తినం. గొంతు నొప్పి తగ్గింది కాబట్టి చికెన్ తింటున్నా, లేకపోతే అసలు తినేవాడిని కాదు.
హలో హలో, ఏంటమ్మా వాయిస్ వాళ్ళు మాట్లాడుతున్నారో లేదో వినిపించట్లేదు.
లౌడ్ స్పీకర్ పెట్టమ్మా.
ఇదిగో
హలో, ఎవరో కావాలని మాట్లాడట్లేదు.
పెరుగు పోసావు దీంట్లోని, అందుకే టేస్ట్ వచ్చింది, నాకు అర్థమైంది. పెరుగులో నానబెట్టు.
పెరుగులో నానబెట్టావా, పెరుగు పోసావా కాదు, నువ్వు ఇలా ఎప్పుడైనా వండినవా?
నేను అలాంటివి చేయను, పెరుగులు నానబెట్టి చేయను. ఫస్ట్ ఆ కారం ఉప్పేసి ఆగిలేసి అప్పుడు మసాలా రుబ్బుకుని అన్నం వండేసి అన్నా.
కూరలో పసుపు కూడా వేయదు అసలు, కారం ఒక్కటి కలుపుద్ది. ఉల్లిగడ్డలు మాత్రం అన్ని వేసిద్ది. మరి ఎందుకో ఉల్లిగడ్డలు కిలోలు కిలోలు కొనుక్కొచ్చింది ఇంట్లో, దేనికి కొనుక్కొచ్చిద్దో తెలీదు.
సంతోషం అండి. నా పేరు ఎక్కడ చేశారు, పాదాభివందనం.
ఉల్లిగడ్డలు రోడ్డు మీద కనిపించినాయి అనుకో, ఉల్లిగడ్డలు తీసుకుందాం 4 కిలోలు అంటది.
ఆయి వారికి గెలుత నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. సోదరుడు సోదరి
కూర అంతా ఉల్లిగడ్డలే, ఇంకేం ఉండవు మిగతాది. కారం, ఉల్లిగడ్డలు, ఆ ఉప్పు కూడా ఉండదు.
నా కూర తిన్న వాళ్ళు అందరూ కూడా నాకేసారే తప్ప ఏమనలేదు.
అవునవును.
ఎలా అయితే ఇప్పుడు వాళ్ళు ఉండేవు.
నా కూరలు చూడు ఎట్లుంటాయో, మామూలుగా ఉండవు.
ఎక్కడ చూసావు నువ్వు?
చూడాలా మళ్ళీ కూరకి, కడుపుకి తినేవాడిని తెలీదా ఎలా వండుకోవాలో.
బ్యాడ్ కామెంట్లు నేను చదవనండి. మీరు ఎన్ని మాట్లాడుకున్నా మాట్లాడుకుంది. ఎవరో.
నాకేసారు నా కూర అంత ఈరోజు, అంత టేస్ట్గా ఉంది. కనకమ్మ వండిద్దిలే మంచిగా అనుకుంటే కనకమ్మ రేగ్గాయలు ఉల్లిగడ్డలు వేస్తుంది. అందుకే ఇంకా నేనే వండుకుంటున్నా. ఓకేనండి, బాయ్ అండి.